వీరు మిస్టర్ అండ్ మిసెస్ రెడ్డి. Tiles ని వెతికి వెతికి వీరి తల తిరిగిపోయింది. మిసెస్ రెడ్డి అయితే అలసి సొలసి ఓటమిని అంగీకరించేసింది. కానీ మిస్టర్ రెడ్డిలో ఉత్సాహం ఇంకా కొనసాగుతూనే ఉంది. అప్పుడే అక్కడికి వస్తుంది ఒక యంగ్ కపుల్. ఇంకా Tiles తో పాటు ఫోటోస్ తీయించుకుంటారు. అది చూసి మిస్టర్ రెడ్డి మనసులో ఒక ఆలోచన మెదులుతుంది. ఇప్పటి జనరేషన్ ఏమిటి ఇలా ఉంది? నిజానికి జనం Tiles యొక్క లుక్ ఇంకా ఫీల్ చెక్ చేస్తారు. చూస్తుంటే వీళ్ళు వీటితోనే రీల్స్ తీసేలా ఉన్నారు. కేవలం 5 నిమిషాల్లోనే Tiles ఫైనల్ చేసి కపుల్ బయలుదేరతారు ఇంటికి. అది చూసి క్యూరియాసిటీ కలుగుతుంది మిస్టర్ రెడ్డికి.
ఎక్స్క్యూజ్ మీ బాబు, మీరు Tiles కొంటున్నారా లేక టమాటాలా? వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి, బాగా ఆలోచించి మరీ డెసిషన్ తీసుకోండి.
Don't worry uncle, మేము జాన్సన్ టైల్ స్టూడియో సహాయంతో పూర్తిగా రీసెర్చ్ చేసిన తర్వాతే Tiles ఫైనలైజ్ చేశాం.
అంకుల్, నేను చెప్తాను. కేవలం 3 సింపుల్ స్టెప్స్లో మీరు AI driven app ద్వారా మీకు నచ్చిన Tiles ని మీరు చూస్ చేసుకోవచ్చు. మరైతే ముందుగా QR కోడ్ను మీ ఫోన్తో చెయ్యండి స్కాన్. తర్వాత జాన్సన్ టైల్ స్టూడియో సహాయంతో apply it to your floor plan. వేర్వేరు Tiles యొక్క లుక్ చెయ్యండి చెక్. ఇంకా బెస్ట్గా అనిపించిన వాటిని చెయ్యండి బుక్. సింపుల్ కదా?
అయినా అంకుల్, వీరి Tiles యొక్క మొత్తం రేంజ్ని మేము ఇంట్లో కూర్చునే చూసాం. వీరి AI power వెబ్సైట్లో ఇంకా 3-4 Tiles షార్ట్ లిస్ట్ కూడా చేసుకున్నాం. ఇక్కడైతే మేము కేవలం టచ్ అండ్ ఫీల్ చూసి ఫైనలైజ్ చేయడానికి వచ్చాం. ఇప్పుడు Tiles యొక్క ఆప్షన్స్ ను చూసి అయిపోకండి కన్ఫ్యూజ్. జాన్సన్ టైల్స్ స్టూడియో సహాయంతో సరైన Tiles ని చేయండి చూస్.